చూడండి ఏగిపోయినాయి. ఇప్పుడు ఇదిగోనండి పప్పు తాలింపు పెట్టేసుకున్నాను. చూడండి ఎలా ఉందో. ఇలా ఇప్పుడు కొంచెం పలచగా ఉంటే కనుక తర్వాత కొంచెం గట్టి పడుతుంది అన్నమాట. అందుకే హాయ్ అండి, ఇప్పుడైతే కనుక పప్పు మామిడికాయ వండుతున్నానండి. అంటే మామిడికాయ పప్పు కూడా అంటారు. అయితే పప్పుని ముందే నానబెట్టేసుకున్నానండి. శుభ్రంగా 2 సార్లు కడిగేసి పప్పు నానబెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇది పొయ్యి మీద వేసేస్తున్నాను. పొయ్యి మీద పెట్టుకోవాలి. పప్పు బాగా ఉడకాలి. ఆ ఉడికే లోపు ఈ మామిడికాయని చెక్కేసుకోవాలి, అంటే తోలు తీసేయాలి. తర్వాత దీనికి కావాల్సినవన్నీ కూడా కోసేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు పప్పులోకి కావాల్సినవన్నీ కూడా కోసేసుకుంటున్నానండి. మామిడికాయ, ఉల్లిపాయ ఇవన్నీ కూడాని. ముందైతే కనుక మామిడికాయ చెక్కేసుకుంటున్నాను. ఇదిగోనండి మొత్తం అంతా ఇలా చెక్కేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా శుభ్రంగా ఒలిచేసుకుంటున్నాను. ఇదిగోనండి అన్నీ కడిగేసుకుంటున్నాను. ముందు కడిగేసుకున్న తర్వాత కోసుకుంటున్నాను అన్నమాట. మొత్తం ఇవన్నీ కూడా ఇలాగే కోసేసుకోవాలి. ఎలా కోసుకోవాలో చూపెడతాను. ఇదిగోనండి ఉల్లిపాయ ఇలాగ పెద్ద పెద్ద ముక్కల కింద కోసుకోవాలి. 2 ఉల్లిపాయలు అయితే సరిపోతుంది. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా కోసేసుకోవాలి. ఉడికిపోతాయండి, మరీ చిన్న చిన్నవి కోసుకోక్కర్లేదు. ఇదిగోనండి మొత్తం అంతా ఇలా కోసేసుకున్నాను ఈ ముక్కల కింద. టెంక కూడా వేసేసుకోవాలన్నమాట. టెంక వేసుకుంటే బాగుంటుంది. టెంక చాలా మందికి ఇష్టంగా ఉంటుంది. మా ఇంట్లో నాకైతే టెంక చాలా ఇష్టం. పప్పు సగానికి పైగా ఉడికిందండి. అందులో ఇప్పుడు ఉల్లిపాయలుని పచ్చిమిరపకాయలు వేస్తున్నాను అన్నమాట. మామిడికాయ వేయలేదండి, అయ్యే వేసాను అన్నమాట. ఇదిగోనండి పప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలా ఉడికినాయి అన్నమాట. ఇప్పుడు వేస్తున్నాను అన్నమాట నేను ఇందులో మామిడికాయ ముక్కలు. ఇప్పుడు ఇందులోనే కొంత పసుపు, ఇందులోనే కారం, ఇందులోనే ఉప్పు. మళ్ళీ కావాలంటే చూసుకుని వేసుకుంటానండి, అందుకని కొద్దిగానే వేసుకున్నాను ఉప్పు. ఇప్పుడు వీటిని కూడా ఒక్కసారి ఇలా కలిపేసుకుని ఈ మామిడికాయ ముక్కలు కూడా పప్పులో బాగా ఉడికిపోయేంత వరకు ఉడకబెట్టేసుకోవాలి. ఇదిగోనండి మొత్తం ఉడికిపోయినాయండి మామిడికాయ ముక్కలు కూడాని. ఇప్పుడు పప్పు దింపేసుకుని తాలింపు పెట్టేసుకుంటామే. తాలింపుకే కదా చిన్న మూకుడు పెట్టుకున్నాను అన్నమాట. మూకుడు వేడయింది, నూనె వేసుకోవాలి. నూనె కాగిపోయింది, ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇదిగోనండి ఎల్లుల్లిపాయలు వేగిపోయినాయి. ఇందులోనే జీలకర్ర, ఇందులోనే కోసన్న ఆవాలు, ఇందులోనే 2 ఎండుమిరపకాయలు.
ఇందులో కొన్ని మినపబద్దలు, ఇదిగోనండి కరివేపాకు. చూడండి ఏగిపోయినాయి. ఇప్పుడు పప్పులో వేసేసుకుంటామే ఇది. ఇదిగోనండి పప్పు అయిపోయింది. ఇది ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుంటామే. ఇలా ఇప్పుడు కొంచెం పలచగా ఉంటే కనుక తర్వాత కొంచెం గట్టి పడుతుంది అన్నమాట. అందుకని కొంచెం పలచగా దింపాను. ఇదిగోనండి పప్పు మామిడికాయ ఇందులోకి తీసేసుకుంటున్నాను అన్నమాట. ఇంతేనండి, ఎంత సులువో చూసారా. ఇదిగోనండి పప్పు అంతా కూడా రెడీ అయిపోయింది, గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంత కష్టపడుతున్నందుకు లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి వీడియోలు మీకు చాలా వస్తూ ఉంటాయి. సరేనండి, ఉంటాను.